బండి సంజయ్, ఖమ్మం సభ ఫెయిల్యూర్ కాదు, నీ బ్రెయినే ఫెయిల్యూర్ అయిపోయింది. మరి ఏం చెప్పాలి నీకు? ఖమ్మం సభకు జనాన్ని చూసి మొత్తం రాష్ట్రం, దేశం అంతా కూడా ఆశ్చర్యపోతా ఉన్నది. కంటి చూపు ఎంతైతే నువ్వు చూడగలవో అంత దూరం దానిక ప్రజలే, జనమే ఉన్నారు ఖమ్మంలో. అది అన్ని పేపర్లు రాసినాయి, అన్ని టీవీలు చూపించినాయి. మరి నీకేమైందో మాకు అర్థం కాలే. నీకు బ్రెయిన్ ఫెయిల్యూర్ అయినట్టు మేము అనుకుంటున్నాం. అసలు మీకు బహిరంగ సభల గురించి మీకు తెలుసా? ఏమైనా చౌరస్తాల మీద మాట్లాడు, లేకపోతే టీవీలో ముందు మాట్లాడు, వీళ్ళు గొట్టాలు పెట్టగానే మాట్లాడు. ఆ మాట్లాడు కూడా ఏం లేదు, కేసీఆర్ని తిట్టుడు, కేటీఆర్ని తిట్టుడు తప్ప. నువ్వు బీజేపీ పార్టీగా నువ్వేం చేసినావు, నువ్వు ఏం చేస్తావు? నేను నరేంద్ర మోడీ 8 సంవత్సరాల దాకా క్రితం ఏం చేసిండు, ఇప్పుడు వస్తే ఏం చేస్తాడు, ఆ మాటలు చెప్పాలి నీకు చేతనైతే. ఆ రెండు మాటలు తప్ప మిగతా అన్ని మాట్లాడుతుంటావు నువ్వు. నిన్ను అసలు పట్టించుకుని కూడా మానేసిర్రు తెలంగాణ ప్రజలు. నీకు అర్థమైతలేదు బండి సంజయ్, జాగ్రత్త, నోరు అదుపులో పెట్టుకో.